అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేస్ కలిగిన మంచి ఇరవై ఏడు సెంట్లు అండి. డెబ్బై రెండున్నర రోడ్డు ఫేస్ ఉంది. లోతు వచ్చి నూట అరవై అండి. ఇదిగోండి, ఒక చిన్న సారీ పెద్ద ప్రాజెక్ట్ ఆనుకుని ఉంది. ఆ ప్రహరీ గోడ మనకి పడమర దిక్కు వస్తుంది. తూర్పు వచ్చి ఇది డొంక అండి, పొలిమేర డొంక. ఇది వంద అడుగుల దాకా ఉందని అన్నారు. ఇది అక్కడ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. చాలా మంచి డీసెంట్గా ఉంటుందండి గోసాలు. ఇది బందర్ రోడ్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు సుమారుగా ఉంటుందండి. రెండు కిలోమీటర్ల లోపే ఉంటుంది. ఈ షార్ట్ కట్లో కూడా రేపొద్దున బందర్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఏదేమైనప్పటికీ మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అండి. దయచేసి ఇలాంటి ఫామ్ హౌస్కి ఎక్సలెంట్ అండి. దయచేసి మీరు వెంటనే మొదలు పెట్టుకోవచ్చు. కరెంట్ ఉంది, రోడ్డు వసతి ఉంది, తార్ రోడ్డు అండి. అక్కడ వరకు తార్ రోడ్డు, ప్రహరీ గోడ వరకు తార్ రోడ్డే ఇక్కడ వరకు వచ్చేస్తుంది. వెంటనే కట్టుకోవచ్చు. దయచేసి ఎలాంటివి సైట్ లైవ్లో చూస్తేనే దీని విలువ మీకు తెలుస్తుంది. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramasetty, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.